సోషల్ మీడియాలో ప్రతిరోజు అనేక రకాలైన వీడియోలు కనిపిస్తుంటాయి. అవన్నీ అతివేగంగా వైరల్ అవుతున్నాయి. అందులో కొన్ని వీడియోలు ఫన్నీగా ఉంటే కొన్ని భయానకంగా కనిపిస్తాయి, మరికొన్ని ఆసక్తికరంగా ఉంటాయి. మొత్తం మీద ఇటువంటి వీడియోలు ప్రజలను ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. ఈ కారణంగానే వైరల్ వీడియోలకు వ్యూస్ కూడా ఎక్కువ ఉంటాయి. కానీ తాజా ఓ వీడియో మహిళ చేసిన విచిత్ర వంటకానికి సంబంధించింది. ఈ సింపుల్ వీడియోకి వ్యూస్ మాత్రం విపరీతంగా వచ్చాయి. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, వైరల్ వీడియోలో ఒక మహిళ ప్యాన్పై పాప్‌కార్న్ చేస్తుంది. అది కూడా కేవలం ఒకే ఒక్క పాప్‌కార్న్ గింజతో చేస్తుంది. దీనికోసం ఆమె ఒక చుక్క నూనె, కొద్దిగా ఉప్పు కూడా వేసింది. ఆ తర్వాత ఆమె దానిని చెక్క చెంచాతో అటు ఇటు కదిలిస్తుంది. ఒక సాల్టెడ్ చెంచా తెచ్చి మొక్కజొన్నపై ఉంచుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూసేందుకు నెటిజన్లు ఆసక్తికంగా ఎదురు చూడాల్సి ఉంది. కొంత సమయం తర్వాత అది పగిలి పాప్‌కార్న్గా మారుతుంది. ఈ వీడియో చాలా సింపుల్గా ఉంది. అయితే తర్వాత ఏం జరుగుతుందనే ఆత్రంతో జనాలు మొత్తం వీడియోని చూస్తున్నారు. చివరి వరకు వీడియో చూడకుండా ఆపలేకపోతున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోకు మొత్తం 8,70,00,000 మంది వీక్షణలు వచ్చాయి.